నమస్కారం, Bhakthi Margam ఛానల్కు స్వాగతం. ఫిబ్రవరి 2024 మేషరాశి ఫలాలు. మేషరాశికి చెందిన వారికి ఈ నెల అనేక అంశాలలో అనుకూలంగా ఉంటుంది. మీరు చాలా విషయాల్లో పనిచేసే అవకాశం ఉంటుంది. నిలిచిపోయిన పనులు వేగం పుంజుకుంటాయి. మీరు మీ రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి ప్రయత్నిస్తారు. ఖర్చుల పెరుగుదల కారణంగా మీరు కొంత ఒత్తిడిని ఎదుర్కోవాల్సి ఉంటుంది, కానీ మీకు స్థిరమైన ఆదాయాలు ఉంటాయి. మీ మనస్సు మంచి ఆలోచనలతో నిండి ఉంటుంది మరియు మీరు మతం మరియు మంచి పనుల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. మేషరాశి మాస రాశిఫలం 2024 ప్రకారం శని మీ జన్మ చార్ట్లోని 11వ ఇంట్లో ఉండడం వల్ల మీ కెరీర్లో అనుకూలమైన ఫలితాలను అందుకుంటారు మరియు ఇది మీ మార్గంలో వచ్చే అన్ని సవాళ్లను తుడిచివేస్తుంది మరియు మిమ్మల్ని మీరు అగ్రస్థానంలో ఉంచుకొని మీ ప్రత్యర్థులను ఓడించండి. ఈ నెల ప్రారంభం విద్యార్థులకు కొంచెం కష్టంగా ఉండవచ్చు. చాలాసార్లు సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు మీ చదువుల ఊపును మెరుగుపరుచుకోవడానికి చాలా కష్టపడతారు, కానీ కొన్ని రకాల అడ్డంకులు కనిపించవచ్చు. దీని కారణంగా మీ చదువులు ప్రభావితం కావచ్చు. ఈ మాసం కుటుంబ జీవితంలో మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. రెండవ స్థానానికి అధిపతి అయిన శుక్రుడు తొమ్మిదో ఇంట్లో ఉండి కుటుంబంలో సంతోషాన్ని కలిగిస్తాడు. ఇంటి సంపాదన పెరుగుతుంది. ఇంటి సభ్యులు ప్రేమతో కలిసి ఉంటారు. మీ తండ్రి ఆరోగ్యంగా ఉంటారు మరియు మీ తల్లి ఆరోగ్యంగా ఉంటారు. మీరు ప్రేమ సంబంధంలో ఉన్నట్లయితే నెల ప్రారంభంలో కొంచెం కఠినంగా ఉండవచ్చు. మీ సంబంధం పట్ల మీ నిబద్ధత మరియు అంకితభావం మీ ఐదవ ఇంట్లో ఉన్న ప్లానెట్ శని ద్వారా పరీక్షించబడుతుంది. మీ ప్రేమ నిజమైతే మీ ప్రేమను మెరుగుపరుచుకునే అవకాశం మీకు లభిస్తుంది మరియు మీరు మీ ప్రియమైన వారితో ప్రతి క్షణాన్ని సంతోషంగా గడుపుతారు. ఆర్థిక రంగానికి సంబంధించి మంచి ఆదాయాన్ని తీసుకురావడానికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీరు ప్రభుత్వ రంగం ద్వారా ప్రయోజనం పొందుతారని సూచిస్తుంది. 10వ ఇంట్లో సూర్యుడు, 11వ ఇంట్లో శని గ్రహం మరియు మొదటి ఇంట్లో బృహస్పతి ఉండడం మిమ్మల్ని ఆర్థికంగా పరిణత చేస్తుంది మరియు మీ ఆర్థిక సవాళ్లను తగ్గిస్తుంది. అయితే 12వ ఇంట్లో కూర్చున్న నోడల్ గ్రహం రాహు మిమ్మల్ని పెంచుతుంది. విచ్చలవిడిగా ఖర్చులు. ఈ నెల మేషరాశి వారి ఆరోగ్యం విషయంలో ఈ నెల హెచ్చు తగ్గులతో నిండి ఉంటుంది. అయినప్పటికీ మీ రాశికి అధిపతి 9వ ఇంట్లో ఉన్నాడు మరియు ఆ తర్వాత మీ జన్మచార్ట్ యొక్క 10వ ఇంట్లో మీకు అద్భుతమైన ఆరోగ్యాన్ని ఇస్తాడు. పరిహారం: ఎర్ర ఆవు లేదా గోధుమ రంగు ఆవును సేవించడం మరియు సంరక్షించడం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది.